ఇవాళ నేను అన్నంలోకి పప్పు చేసుకున్నాను అండి. కొన్ని కర్రీ కోసమని అరటికాయ కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడే అరటికాయ కర్రీ చేసుకుందామని అరటికాయ ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుంటాను. ఫ్రై చేసుకునే దానికన్నా కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట రెడీగా. నెక్స్ట్ మనం తాలింపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేసుకున్నాం. దీంట్లో తెల్లగడ్డలు, కరివేపాకు, ఎర్రగడ్డలు వేసుకున్నాండి. కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు ఫస్ట్ ఉడకబెట్టుకున్న అరటికాయలు వేసుకుంటున్నాం. రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కారం ఎక్కువ కానీ తక్కువ తక్కువ వేసుకోండి. చిన్నవా.
నేను గబాని పోవాలా.